9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం మంత్రి గుమ్మనూరు జయరాంకు ఆలూరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం లేదు. పలువురు వైయస్సార్ పార్టీకి రాజీనామా. ఆలూరు వైయస్ఆర్సీపీ పార్టీ కొత్త ఇన్ఛార్జ్ ఒంటెద్దు పోకడలతో మనస్తాపంతో పార్టీకి రాజీనామా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాంకు పార్టీ టికెట్ ఇవ్వకుండా అవమానించడమే కాకుండా కొత్తగా వచ్చినటువంటి పార్టీ ఇన్ఛార్జ్ విరూపాక్ష మాకు చేసిన అవమానం భరించలేక పార్టీ జిల్లా పెద్దలు రామయ్య, పార్టీ పరిశీలకుడు రామసుబ్బారెడ్డి ఈ నియోజకవర్గంలో పార్టీని సర్వనాశనం చేయడానికి పూనుకున్నారని మనస్తాపానికి గురై ఈరోజు వైయస్సార్ పార్టీకి రాజీనామా చేస్తున్నాము అన్న వైయస్ఆర్సీపీ మండల కన్వీనర్ వీరేష్, జేఏసీ మండల కన్వీనర్ బొగ్గుల ఈరన్న, మండల కో కన్వీనర్, ఆలూరు 1వ సచివాలయ కన్వీనర్, విద్యా కమిటీ చైర్మన్ హనుమల్లయ్య, అరికేరి సచివాలయ కన్వీనర్ కుప్పగంటి మల్లేష్, కురుకుంద సచివాలయ కన్వీనర్ వెంకటేశులు, మొలగవల్లి పార్టీ సీనియర్ నాయకులు గోవింద్, రంగనాథ్, కిష్టప్ప, హోళుగుంద వైయస్ఆర్సీపీ మండల కో కన్వీనర్ బీరప్ప, హాలహర్వి మండలం గూళ్యం సచివాలయ కన్వీనర్ పార్టీ సీనియర్ నాయకులు దుబ్బలింగ, నిట్రవట్టి పార్టీ సీనియర్ నాయకులు లింగప్ప, సహదేవుడు, ఆలూరు వార్డు మెంబర్ శ్రీనివాసులు తదితరులు వైయస్సార్ పార్టీకి రాజీనామా చేశారు. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
సరైన స్థానం లేదు, ఆయనకు అవమానం జరుగుతుంది కాబట్టి అవమానం తట్టుకోలేక, మా అందరికి కూడా అవమానం జరుగుతుంది కాబట్టి మమ్మల్ని కూడా ఈ అవమానాన్ని మేము భరించలేక ఈరోజు పార్టీకి మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాం.
మంత్రి గారు ఆదేశాల మేరకే రాజీనామా చేస్తున్నారా?
ఇంపాసిబుల్. మంత్రి గారు చెప్తే ఏ రోజు చేసేవాళ్ళు కదా, ఈరోజు వరకు ఎందుకు టికెట్ లేని రోజు రాజీనామా చేసేవాళ్ళు కదా. ఈ 2 నెలలు వెయిట్ చేసాం, పార్టీ అభివృద్ధి అవుతుందా, పార్టీ అభివృద్ధి అవుతుంది, పార్టీకి మేము పని చేద్దాం అనుకున్నాము. పని చేసి పిలిచేవాడు లేడు కదా మమ్మల్ని, అరే వచ్చి పని చేయండి అని చెప్పేవాడు లేడు. ఇంకా అలాంటప్పుడు మేము పార్టీలో ఉండి ఏం లాభము?
పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పుడు విరూపాక్ష గారిని పోయి మీరు కలవలేదని చెప్పేసి, ఎటువంటి మెసేజ్ కూడా కంగ్రాచులేషన్ అని కూడా చెప్పలేదని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా తెలిపారు. దానిపైన
ఇప్పుడు అన్న వైఎస్ ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక మనిషితో 15 సంవత్సరాలు జర్నీ చేసాం. గుమ్మనూరు జయరాం అనే వ్యక్తితో 15 సంవత్సరాలు ఉన్నాం. ఒక మనిషితో 15 సంవత్సరాలు ఉన్నప్పుడు విలువలు విశ్వసనీయత ఏం వద్దా? ఒక మనిషిని వదిలేసి టక్కన వెళ్ళిపోమంటారా? అలాంటి రాజకీయం అయితే నాకు ప్రముఖ రాజకీయం వద్దు. విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయమని మా జగనన్న చెప్పాడు, మా జయరామన్న చెప్పాడు. ఆ విలువలకు విశ్వసనీయత కట్టుబడి ఉన్నాము. ఒక మనిషి దగ్గర మేము 15 సంవత్సరాలు ఉన్నాము. కొత్తగా ఆయన అయినటువంటి ఇన్ఛార్జ్కి ఆయన మమ్మల్ని సంప్రదించలేదు. నేను ఇన్ఛార్జ్కి వచ్చినప్పుడు నా సహకరించని చెప్పింది కూడా లేదు. మేము కంగ్రాచులేషన్ చెప్పలేదని పార్టీ పోయి తీసేస్తే ఇంతకంటే ఘోరం ఏముంటుంది భయ్?
చాలాసార్లు మీకు కాల్ చేశారు, ఎత్తలేదని టాక్.
మీకు కాల్ చేసినారంట, ఐదారు సార్లు చేస్తే కూడా.
ఎవరైనా కాల్ చేయలేదు, ఇది అబద్ధము. నేను చెప్పాను కదా, మీ మీడియా ముఖంగా వీడియో చెప్పాను నేను. ఆయన కాల్ చేసినట్టు చూపిస్తే గుండు కొడుచుకుంటా. ఆ మాటకి ఇప్పటికీ నేను స్టాండే ఉన్నాను.
మీరు మండలానికి కన్వీనరు, అతను తాలూకా కన్వీనరు. ఆ హోదాను తగ్గించుకొని నీ దగ్గరకు వచ్చి అడగల, నేను అడగలనా, అతను అడగలనా?
ఎందుకు అడుగుతారు? నా ఫోన్స్ లేవా? మొబైల్ ఫోన్స్ లేవా? నా నంబర్ లేదా? నంబర్ లేదు, పక్కన అడిగిపించుకోవచ్చు కదా.